సయాటికా, స్పాండిలైటిస్, అన్ని రకాల వెన్నుపూస సమస్యలు, కీళ్ల వ్యాధుల సమస్యలకు 100% శాశ్వత పరిష్కారం కొరకు నియోకేర్ హోమియోపతి.
కేంద్ర బడ్జెట్ ఏపీ పైన వరాల జల్లు కురిపించింది. అలానే ఏపీకి కలిసి వచ్చేటువంటి టాప్ 10 పాయింట్స్ ఏంటి? అనేక పథకాల్లో భాగంగా ఏపీకి ఇచ్చినటువంటి వరాల వలన రాయలసీమ అత్యధికంగా లబ్ధి పొందబోతుందా అంటే దానికి సమాధానంగా ఈ వీడియో ఒకసారి చూద్దాం. ఓవరాల్గా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో అనౌన్స్ చేసినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలని ఒకసారి మనం పరిశీలిద్దాం. ఆంధ్రప్రదేశ్కి ఏమేమి వరాలు ఈ బడ్జెట్లో కేంద్రం పొందుపరిచింది? ఎందుకంటే ఉమ్మడిగా కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు ఆంధ్రప్రదేశ్ కేంద్రంలో కూడా ఎన్డీఏ సర్కారే నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఏపీకి కలిసి వచ్చినటువంటి అంశాలు అనేకం కనిపిస్తున్నాయి. అందులో ప్రధానంగా ఒక 10 అంశాలు ఏపీకి ఈ బడ్జెట్లో భారీ వరాలను తీసుకొస్తున్నటువంటి అంశాలుగా ఉన్నాయి. వాటిలో ఒకటి చూస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అభివృద్ధికి సంబంధించి 15,000 కోట్ల ఆర్థిక సాయం అందించాలనేటువంటిది కీలకమైనటువంటి అంశం. ఇది రాజధాని అనేటువంటి అంశానికి ఒక కన్క్లూజన్ ఇస్తుంది. ఎందుకంటే ఏపీ రాజధాని లేని రాష్ట్రంగా ఇప్పటివరకు ఉంది కాబట్టి దానికి ఒక కన్క్లూజన్ ఇస్తుంది. అలా రాష్ట్ర జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం పూర్తి చేయడానికి వీలైనంత ఎక్కువ నిధులు కేటాయించడం, వీలైనంత త్వరగా ప్రాజెక్టును పూర్తి చేయడం. ఇక్కడ టార్గెట్ 2 ఏళ్ళు అని చెప్తున్నారు. ఒకవేళ 2 సంవత్సరాల్లో కనుక ఈ ప్రాజెక్టు పూర్తయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఏపీకి దక్కే అవకాశం ఉంటుందన్నారు. ఇక రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినటువంటి ఆర్థిక ప్యాకేజీ, ఇది విభజన చట్టంలో ప్రత్యేకంగా ప్రస్తావించినటువంటి అంశం. దానికి కూడా మోక్షం లభించింది. 10 ఏళ్ల తర్వాత విభజన చట్టం అమలు చేసేటువంటి క్రమంలో ఒక క్లియర్ డైరెక్షన్ కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో తీసుకున్నట్టుగా మనం చూడాలి. ఇక పారిశ్రామిక అభివృద్ధికి సంబంధించి హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్, దీనికి సంబంధించి ఓర్వకల్లులో ఇప్పటికే ఒక భారీ ప్రాజెక్ట్ ఉంది. అంటే ఇండస్ట్రియల్ ఏరియాని డెవలప్ చేసేటువంటి ప్రయత్నాలు మొదలుపెట్టారు కాబట్టి ఓర్వకల్లు ప్రాజెక్టు. అలానే విశాఖ చెన్నై కారిడార్లో నోడికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి సాయం, అంటే ఇవి రెండు కూడా ఓర్వకల్లు, కొప్పర్తికి సంబంధించినటువంటి పారిశ్రామిక ప్రాంతాల అభివృద్ధికి ఖచ్చితంగా నిధులు ఇచ్చేటువంటి అవకాశం, నిధులు ఇచ్చేటువంటి పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి అసలు ఈ ఓర్వకల్లు, కొప్పర్తి ఏంటి ఈ కారిడార్లు అనేటువంటి విషయాన్ని ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. గతంలోనే కేంద్ర ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసింది, ఇండస్ట్రియల్ కారిడార్ల డెవలప్మెంట్లో భాగంగా ప్రకటించినటువంటి పథకాల్లో ఆంధ్రప్రదేశ్కి ఒక అదృష్టం ఉంది. ఆ అదృష్టం ఏంటంటే 3 ఇండస్ట్రియల్ కారిడార్లు ఆంధ్రప్రదేశ్ గుండా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి అది ఎలాగో పరిశీలించి చూద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్ మ్యాప్ మనం ఒకసారి చూస్తే కనుక ఇటు నుంచి హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి బెంగళూరు కారిడార్, ఇది కూడా industrial corridor, Bengaluru industrial corridor, Hyderabad Bengaluru industrial కారిడార్గా చెప్తారు. అలానే మరొకటి విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్, ఇది రెండవది. మూడవది బెంగళూరు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచే వెళ్తుంది. ఈ 3 ప్రాంతాలకి సంబంధించి, ఈ 3 కారిడార్లకి సంబంధించి అనేక రకాలుగా ప్రాజెక్టుల డెవలప్మెంట్ కోసం కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్స్ ఇచ్చింది. వాటిలో రాష్ట్రాల భాగస్వామ్యంతో వీటిని డెవలప్ చేసేటువంటి బాధ్యతని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఆ భాగంలోనే కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియా ప్రధానంగా ఇక్కడ లబ్ధి పొందేది రాయలసీమ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో మిగతా ప్రాంతాలు అన్నిటికంటే కూడా ఎక్కువ లబ్ధి పొందేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం. ఎందుకంటే కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియాకి సంబంధించినటువంటి మ్యాప్ ఇది. ఈ మ్యాప్ను ఒకసారి గమనిస్తే కనుక మొత్తం కడప ఎయిర్పోర్ట్కి, కడప నగరానికి, కడప పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశాలు. ఇది సౌత్ బ్లాక్, నార్త్ బ్లాక్ పేరుతో గతంలోనే రాష్ట్ర ప్రభుత్వాలు నోటిఫై చేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని ఆమోదించినటువంటి పరిస్థితి ఉంది. ఇది Kopparthi industrial area under Vizag Chennai industrial corridor అనేటువంటి పేరుతో ఇది ప్రపోజ్ చేశారు. అలానే తిరుపతి, నెల్లూరు నాడు మధ్య ఇది బాగా భారీగా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇండస్ట్రియల్ క్లస్టర్స్ విషయంలో కడపకి, ముఖ్యంగా కడప నుంచి చూస్తే కనుక ఇది స్టేట్ హైవే, నేషనల్ హైవేకి 50 కిలోమీటర్ల రేడియస్లో ఉండేటువంటి ప్రదేశం. కాబట్టి కొప్పర్తిలో ప్రధానంగా ప్రభుత్వం పెట్టుకున్నటువంటి టార్గెట్ ఏంటంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, మెటలర్జీ, ఆటోమొబైల్స్, ఫార్మాసిటికల్స్కి సంబంధించి, అలానే ఎలక్ట్రానిక్స్ అండ్ ఏరోస్పేస్, వీటికి సంబంధించినటువంటి పరిశ్రమల్ని కొప్పర్తిలో ప్రోత్సహించాలని కేంద్ర ప్రభుత్వం గతంలోనే నిర్ణయించింది. దానికి తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ మొత్తం 5,760 ఎకరాల భూమిని కేటాయించింది. రెండు విభాగాలుగా అక్కడ డెవలప్మెంట్ చేస్తున్నారు. స్టేట్ గవర్నమెంట్ పరిధిలో 3,164 ఎకరాల భూమిని ఇండస్ట్రియల్ ఏరియాగా డెవలప్ చేస్తున్నారు. అలానే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి నేషనల్ ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్ ప్రాజెక్టులో భాగంగా 2,595 ఎకరాల భూమిని ఇక్కడ డెవలప్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మాస్టర్ ప్లాన్ కూడా రెడీ అయింది. కాబట్టి కొప్పర్తి ప్రాజెక్టులో కనుక కేటాయింపులు భారీగా జరిగితే రాయలసీమ ప్రాంతానికి అత్యధిక లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంది. ఇక రెండవ ఇండస్ట్రియల్ కారిడార్గా చెబుతున్నటువంటి ఓర్వకల్ ఇండస్ట్రియల్ కారిడార్ కూడా, ఇండస్ట్రియల్ ఏరియా అంటే ఓర్వకల్ నాడు కూడా రాయలసీమ ప్రాంతంలోనే ఉంది. ఇది కర్నూలుకి అతి సమీపంగా ఉన్నటువంటి ప్రదేశం. ఒకసారి చూద్దాం దీనికి ఏమేమి కేటాయింపులు చేశారు, ఇక్కడ జరగబోయేటువంటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఏ విధంగా ఉంటాయి. ఇది బెంగళూరు హైదరాబాద్ కారిడార్లో వచ్చేటువంటి ఏరియా. ఇది కర్నూలు నగరానికి అతి సమీపంలో ఉండేటువంటి ప్లేస్. అలానే ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే Vizag industrial corridor, Vizag Chennai industrial corridor కూడా దీన్ని కనెక్ట్ అయ్యే విధంగా దీన్ని డెవలప్ చేశారు. సో రాబోయే రోజుల్లో భారీ అభివృద్ధి జరిగితే కనుక ఈ రెండు కారిడార్ల మధ్య కూడా విస్తృతమైనటువంటి పారిశ్రామిక అవకాశాలు, ఉపాధి మార్గాలు, ఆర్థిక రంగానికి సంబంధించి ఊపునిచ్చేటువంటి అంశాలు ఉంటాయని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా చూస్తే ఇది ఓర్వకల్ కారిడార్కి నాడుకు సంబంధించి చూస్తే కనుక ఒక mega industrial hub Hyderabad Bengaluru industrial కారిడార్లో develop చేస్తున్నటువంటి ప్రాంతం ఇది. అలానే హైదరాబాద్ బెంగళూరు అవసరాలకు తగ్గట్టుగా ఇది ఒక బ్యాక్ బోన్గా ఉంటుందనేటువంటి మాట ఈ నివేదికలను బట్టి చెప్తున్నాయి. Major economic corridors in South India, ఇది చెన్నై బెంగళూరుకి సంబంధించినటువంటి కారిడారు. అలానే హైదరాబాద్ బెంగళూరుకి సంబంధించినటువంటి కారిడార్లు కూడా ఇక్కడ క్రాస్ అయ్యే విధంగా, ఇక్కడ డెవలప్మెంట్ ఎక్కువ అవకాశం కలిగించే విధంగా దీనికి ప్లాన్ చేశారు. Proposed Orvakal node at Kurnool district Administers approximately 4,742 acres, అంటే మొత్తం ఇక్కడ కూడా ఒక దాదాపు 5,000 ఎకరాలకు సంబంధించినటువంటి భూములు ఒక 3 విభాగాలుగా ప్రభుత్వం డెవలప్ చేస్తుంది. ఇది NH 40కి దగ్గరగా ఉండేటువంటి ప్రదేశం. హైదరాబాద్, చెన్నై అంటే కర్నూలు, నంద్యాల, కడప, తిరుపతి ఈ 4 నగరాలకి కూడా కీలకమైనటువంటి డెవలప్మెంట్ గ్రోత్ ఇంజిన్ అయ్యేటువంటి అవకాశం ఉన్న ప్రాజెక్ట్ ఇది. అందుకనే దీనిపైన కూడా ప్రాధాన్యం ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. అలానే ఇక్కడ broad gauge railway connecting Hyderabad to Bengaluru via Anantapuram ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేశారు. NH 44, అలానే నార్త్ సౌత్ డైరెక్షన్లో ఉన్నటువంటి NH 44ని దీని అవసరాలకు తగ్గట్టుగా విస్తరించారు. సో ఇవన్నీ కూడా ఆల్రెడీ ఇప్పటికే ప్రాసెస్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు. ఈ రెండు ప్రాజెక్టుల్ని విస్తృతంగా ఈ బడ్జెట్లో డెవలప్ చేయడానికి, ఈ బడ్జెట్లో మరింత నిధుల్ని కేటాయించి అభివృద్ధి చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికల్ని కేంద్రం ఒక క్లారిటీ ఇచ్చింది. కాబట్టి దీనివల్ల రాయలసీమకు మరింత ఎక్కువ ప్రయోజనం చేకూరేటువంటి అవకాశం ఉంటుందనే అభిప్రాయం కనిపిస్తుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే చెన్నై, విశాఖ, అలానే హైదరాబాద్, బెంగళూరు ఈ రెండు కారిడార్ల మధ్యలో ఉన్నటువంటి రెండు ఇండస్ట్రియల్ నాడులు కూడా రాయలసీమ పరిధిలోకి వస్తున్నాయి. కాబట్టి దానికి ప్రత్యేకంగా ఈ బడ్జెట్లో కేటాయింపులు చేశారు. అలానే నీరు, విద్యుత్, రైల్వే, రోడ్డు ప్రాజెక్టులకు సంబంధించి ఏపీకి ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలనేటువంటి నిర్ణయానికి వచ్చారు. విభజన హామీలతో పాటు పూర్వోదయ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేక ప్రాజెక్ట్ రాబోతుంది. అంటే పూర్వోదయ పథకం ఏంటి, ఒకసారి బడ్జెట్ స్పీచ్లో వివరించినటువంటి విధానాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త ప్రాజెక్ట్ని టేకప్ చేసింది, అదే పూర్వోదయ ప్రాజెక్ట్. ఈ పూర్వోదయ ప్రాజెక్ట్ ఏంటంటే eastern parts of the country, అంటే పూర్వం అంటే తూర్పు అనేటువంటి అర్థం వస్తుంది కాబట్టి పూర్వోదయ అనేటువంటి పేరుని దీనికి డిసైడ్ చేశారు. తూర్పు రాష్ట్రాలుగా ఉన్నటువంటి ప్రదేశాలు ముఖ్యంగా బీహారు, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఒడిషా, ఆంధ్రప్రదేశ్ ఈ 5 రాష్ట్రాలని కూడా కనెక్ట్ చేసే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. అది we formulate a plan Purvodaya for the all round development of eastern region of the country. అంటే ఈస్టర్న్ రీజియన్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాలకి కేటాయింపులు చేశారు. దానికి సంబంధించి human resource development, infrastructure and generation of economic opportunities to make the region an engine to attain Viksit Bharat. అంటే Viksit Bharat లక్ష్యాన్ని సాధించేటువంటి క్రమంలో తూర్పున ఉన్నటువంటి ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా ఆర్థిక అవసరాలకు తగ్గట్టుగా human resource development, infrastructure development వీటన్నిటినీ కూడా కేంద్ర ప్రభుత్వం పూర్వోదయ పథకం ద్వారా అభివృద్ధి చేయాలని చెప్పని భావిస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఈ పథకం ద్వారా విరివిగా నిధులు వచ్చేటువంటి అవకాశం ఉంది. మొత్తం కీలకమైనటువంటి అంశాలుగా 10 అంశాలు కనిపిస్తున్నప్పటికీ కూడా అందులో ఎక్కువ శాతం విభజన హామీల అమలుకు సంబంధించినటువంటి ప్రస్తావననే కేంద్ర ప్రభుత్వం చేసింది. అలానే బడ్జెట్ ప్రసంగంలో ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అనేటువంటి కాలంను ప్రత్యేకంగా మెన్షన్ చేస్తూ ఏపీకి చేయబోతున్నటువంటి అనేక అంశాలని ఇందులో కేంద్ర ప్రభుత్వం ప్రస్తావించింది. ఈ నేపథ్యంలో ఈసారి పూర్తి స్థాయి బడ్జెట్ మోడీ 3.0 వచ్చిన తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్లో ఏపీకి సముచిత ప్రాధాన్యం దక్కిందనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. దానికి తగ్గట్టుగా నిధుల కేటాయింపు, ఎగ్జిక్యూషన్ కూడా ఉంటే కనుక ఈ ఏడాదిలో ఆంధ్రప్రదేశ్లో మౌలిక వనరుల అభివృద్ధికి సంబంధించినటువంటి అద్భుత విజయాలు నమోదవడానికి ఆస్కారం ఉందని ఆర్థిక రంగ నిపుణులు కూడా చెబుతున్నారు. అయితే విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను అమలు చేసేటువంటి క్రమంలో ఏపీకి ఇచ్చిన ప్రాధాన్యం విషయంలో తెలంగాణకి ఆశించినంత ప్రాధాన్యం రాలేదు అనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. కానీ ఏపీకి గత 5 ఏళ్లలో జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసేటువంటి క్రమంలో లోటు బడ్జెట్ రాష్ట్రం అయినటువంటి నేపథ్యంలో కేంద్రం బలంగా చేయూతను అందించాలనేటువంటి సంకల్పానికి ఈ బడ్జెట్ ఒక తార్కాణంగా ఎన్డీఏ నేతలు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.